హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మానస. మన middle class వంటకాలకు స్వాగతం. ఈరోజు రెసిపీ మీకు షేర్ చేయబోతున్నానండి. ఈ రెసిపీ సోరకాయతో చారు చేస్తున్నానండి. సాంబార్ లాగా మనకు చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. హాఫ్ కప్పు కందిపప్పు తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ కప్కి ఒక కప్పున్నర వాటర్ తీసేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఆయిల్. ఆయిల్ వేయడం వలన మనకు పప్పు అనేది తొందరగా కుక్ అయిపోతుందండి. ఎక్కువ ఇబ్బంది కూడా ఏముండదు. విజిల్స్ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి విజిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు సొరకాయ తీసేసుకొని మీరు క్వాంటిటీని బట్టి మీరు తీసేసుకోండి. సొరకాయ తీసేసుకొని పీలప్ చేసేసుకోవాలి. పీలప్ చేసేసుకొని నేను చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసేసి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, సొరకాయ కట్ చేసుకున్న సొరకాయలు ముక్కలు, అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు, లేకపోతే వెల్లుల్లి అయినా కచ్చాపిచ్చాగా దంచేసుకొని వేసుకోవచ్చు. అలా వేసుకొని కొంచెం పించంత సాల్ట్ వేసేసుకొని బాగా కుక్ చేసుకోండి. మరో పక్కన మనకు విజిల్స్ అనేవి వచ్చే ఉంటాయి కదండి. ఇప్పుడు దాన్ని మూత తీసేసుకొని బాగా మెత్తగా రుబ్బేసుకోవాలి. రుబ్బేసుకొని మనము ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ రసం గుజ్జు అంతా అందులో పోసేసుకోవాలి. ఒక పక్కన మనకు సొరకాయ ముక్కలు అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు అందులో అంతా యాడ్ చేయండి. మీరు స్పైసీ తగ్గట్టు మీరు కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. కొంచెం సాల్ట్, ముందుగానే మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం అంత సాల్ట్ తీసేసుకొని అలా మరిగేటప్పుడు మీ దగ్గర జీలకర్ర మెంతుల పొడి ఉంటే జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. నేనైతే ధనియాల పొడి వేస్తున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసేసుకోవాలి. ఈ పద్ధతిలో చేస్తే మనకు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్లో పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్లో తప్పకుండా నాకు షేర్ చేయండి. మరెన్నో tips, easy and tasty recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.